జాతీయ సమసమాజం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడైన నేను మీ రామయ్య యాదవ్ రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే సాధారణ శాసనసభ ఎన్నికల్లో kurnool నియోజకవర్గం నుండి జాతీయ సమసమాజం పార్టీ తరపున పోటీ చేయుటకు సిద్ధమవుతున్నాను. వారసత్వ రాజకీయాలను, కుటుంబ రాజకీయాలను, ఆధిపత్య రాజకీయాలను వ్యతిరేకించే నేను సామాన్యులను చైతన్యంతో, సామాన్యుల ఓట్లతో సామాన్యులే నాయకులుగా ఎదగాలని, అప్పుడే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందని నమ్ముతూ మీ ముందుకు వస్తున్నాను. నేను kurnool నియోజకవర్గ ఓటర్లందరూ ఒక్కసారి ఆలోచించి నాకు అవకాశం ఇవ్వగలరని మిమ్మల్ని మిక్కిలి వేడుకొంచున్నాను.